Nellore నగరంలో పీడీఎస్యూ జిల్లా అధ్యక్షులు ఎం సునీల్ ఆధ్వర్యంలో పీడీఎస్యూ ఇరవై మూడవ రాష్ట్ర మహాసభలు ఘనంగా నిర్వహించారు. మొదటి రోజు టౌన్ హాల్లో నిర్వహించగా రెండవ రోజు డాక్టర్ జెట్టి శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సునీల్ మీడియాతో మాట్లాడుతూ మోడీ తెచ్చిన నూతన జాతీయ విద్యా విధానాన్ని ప్రతిఘటించి తిప్పికొట్టాల్సిన కర్తవ్యం మనందరి మీద ఉందని, అందుకోసం విశాలమైన ఐక్య విద్యార్థి ఉద్యమాన్ని నిర్మించాలని, అందుకు అవసరమైన కర్తవ్యాలను రూపొందించుకోవడానికే ఇరవై మూడవ రాష్ట్ర మహాసభలను Nellore లో నిర్వహించుకుంటున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో central university professor Haragopal, Nannaiah, university professor Satyanarayana, ప్రముఖ కవి రచయిత సతీష్ చందర్, వివిధ రాష్ట్రాల విప్లవ విద్యార్థి సంఘాల నేతలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సునీలు, పీడిఎస్యు nellore జిల్లా అధ్యక్షులు. పీడిఎస్యు రాష్ట్ర మహాసభలు పదిహేను పదహారు తేదీల్లో Nellore లో నగరంలో జరుగుతున్నాయి. ఎందుకోసమంటే ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ విద్య వైద్యం అనేది ప్రైవేట్ కార్పొరేట్ చేతుల శక్తులు మిగిలిపోయింది. అదేవిధంగా ఈరోజు పీడిఎస్ ఏర్పడి యాభై సంవత్సరాలు అవుతున్నా ఈ పీడిఎస్ యాభై సంవత్సరాల చరిత్రలో ఈరోజు విద్యార్థులు విద్యార్థుల సంస్థల మీద సమస్యల పోరాటం చేస్తూ ఉంది. ఎందుకోసమంటే ఈరోజు భారతదేశంలో పుట్టిన ప్రతి విద్యార్థి విద్యను కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దేశంలో నిరుద్యోగుల సమస్య పరిష్కరిస్తాను, చదువుకున్న ప్రతి విద్యార్థికి ఉద్యోగం ఇస్తానని చెప్పి హామీ ఇచ్చింది. కనీసం ఈరోజు మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగ సమస్య పెరిగింది తప్ప ఉద్యోగం రాలేదు. అదేవిధంగా ఈరోజు విద్యార్థి చదువుకోవాలంటే అంగట్లో సరులాగా విద్య కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు రాష్ట్రంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి మొత్తం పాఠశాలలకు అనేక రకాలైనటువంటి విద్యకు ఈరోజు బొమ్మలు వేశారు తప్ప కనీసం అక్కడ పోస్టులు ఏమీ పరిష్కరించలేం. అందువల్ల ఇప్పటికే ఇప్పటికి అనేక రకాలైన టీచర్ పోస్టుల ఖాళీలు ఉన్నాయి, అనేక సంక్షేమ హాస్టల్లో ఖాళీలు ఉన్నాయి. అవన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. ఈ మహాసభల్లో ఈ nellore సిటీలో ఉన్నటువంటి ఒక విఆర్సీ కాలేజీ ఉంటే ఆ విఆర్సీ కాలేజీని లేకుండా దుర్మార్గం చేసిన ప్రభుత్వం ఈ గవర్నమెంట్ ఉంది. అందుకే మేము ఈ మహాసభలో ఒక తీర్మానం చేస్తున్నాం. ఈ nellore జిల్లా నడుమొడ్డున్నటువంటి విఎస్ కాలేజీని వెంటనే ప్రకటించి ఆ డిగ్రీ కాలేజీ ప్రారంభించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా విద్యని ప్రాధాన్యత లేకుండా ప్రైవేట్ కార్పొరేట్ చేతులు కబంధ హస్తాలు పెట్టినటువంటి ప్రభుత్వ విద్యని పేద విద్యార్థులకు చేయాల్సిన పరిస్థితి ఈ విద్యారంగానికి ఉంది. అయ్యా, మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మీరు సమావేశాలు పోయినప్పుడు విద్యారంగానికి సంబంధించినటువంటి సమస్యలు ఏదైనా మాట్లాడుతున్నారంటే ఎవరు మాట్లాడటంలా. ఆ విద్యను సమస్య పరిష్కరించాలంటే ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలంటే ఒక పీడిఎస్ ఒక మెసేజ్ పంపిస్తుంది, ఒక పీడిఎస్ ఆందోళన చేస్తుంది. అందువల్ల ఈ మహాసభలకు అన్ని జిల్లాల నుంచి ఉన్నటువంటి ప్రతినిధులు వచ్చున్నారు. ఈ మహాసభలు చర్చిస్తున్నాం. నిన్న హైకోర్టు న్యాయమూర్తి జడ్జి చర్చి చంద్రకుమార్ వచ్చారు. ఈరోజు ఒక నన్న యూనివర్సిటీ సార్ వచ్చారు. రేపు యూనివర్సిటీ నుంచి అనేక రకాలు వస్తున్నారు. ఇప్పటికైనా సరే పాలకులు గమనించి ఈ సమస్యలు పరిష్కరించాలి. భవిష్యత్తులో పీడిఎస్ సమస్యల పోరాటాలు చేస్తుంది. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ఎంతమంది టీచర్లు ఉన్నారు, అక్కడ వర్షాలకి ఎన్ని గదులు ఉన్నాయో కూడా మనం పరిశీలించుకోవచ్చు. ఈ మధ్యనే అనేక హాస్టళ్లలో నీళ్లు పోతే కనీసం జేసీలో పోయి వెనక్కి వచ్చిన పరిస్థితి మనం nellore సిటీలో చూసాం. అందుకోసం ఇప్పటికైనా సరే హాస్టల్లో హై స్కూల్ సమస్యలు పరిష్కరించాలి, ప్రభుత్వ పాఠశాల సమస్యలు పరిష్కరించాలని పీడిఎస్గా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో భవిష్యత్తులో అనేక రకాల పోరాటాలు చేస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
గణిరాజు, పీడిఎస్యు రాష్ట్ర అధ్యక్షులు. పీడిఎస్యు ఇరవై మూడవ రాష్ట్ర మహాసభలు nellore నగరంలో నిన్న ప్రారంభమైనాయి. ర్యాలీ బహిరంగ సభ జరిగింది. ఈరోజు డెలిగేట్ సభ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ మహాసభల్లో కేంద్రంలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విద్యార్థి నిరుద్యోగ వ్యతిరేక విధానాలన్నీ వీటి మీద చర్చించబోతా ఉన్నాం. వీటి మీద భవిష్యత్ కార్యాచరణ కూడా రూపొందించబోతా ఉన్నాం. ఎందుకంటే మోదీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి సైన్సు చారిత్రక అంశాలని నాశనం చేస్తూ ఈరోజు మనువాద భావజాలాన్ని ఈరోజు విద్యాలయాల్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే డార్విన్ జీవపరిణామ సిద్ధాంతాన్ని, మొఘలుల చరిత్రని, భగత్ సింగ్ చరిత్రని, పీరియాడిక్ టేబుల్ని వీటిని పాఠ్యాంశాల నుంచి తొలగించి వేసింది. ఇప్పుడు మనువాద భావజాలం సంబంధించినటువంటి అంశాలని ఈరోజు పాఠ్యాంశాల్లో చేరుస్తూ ఉన్నారు. అంటే విద్యార్థుల మెదల్ని ఈరోజు అశాస్త్రీయ భావజాలంతో నింపడానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున కుట్ర చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైని దేశవ్యాప్తంగా అమలు చేస్తూ ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా ఏవైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఈ రిజర్వేషన్లు ఈ నూతన జాతీయ విద్యా విధానం లేకుండా చేస్తూ ఉంది. రాష్ట్రాల ఫెడరల్ హక్కుల్ని హరించి వేస్తూ ఉంది. ఇటువంటి దుర్మార్గ నూతన జాతీయ విద్యా విధానాన్ని పీడిఎస్ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. అంతేకాకుండా ఈరోజు మోదీ ప్రభుత్వం ఏదైతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకి ప్రతి సంవత్సరం కూడా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తారని చెప్పింది. ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో పంతొమ్మిది కోట్ల ఉద్యోగాలు ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఇవ్వాలి. కానీ ఇవ్వకుండా ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థల్ని దాదాపు నూట నలభై కోట్ల ప్రజల ఆస్తుల్ని ఈరోజు రైల్వేలు కావచ్చు, బ్యాంకులు కావచ్చు, ఎల్ఐసి కావచ్చు, విమానాశ్రయాలు, ఓడరేవులు వీటన్నిటిని ఈరోజు ప్రైవేటు పరం చేయడానికి పెద్ద ఎత్తున పూనుకుంటా ఉంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ఆంధ్ర రాష్ట్రం ఉన్నటువంటి ముప్పై రెండు మంది బలిదానాలతోటి సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కును కూడా ఈరోజు ప్రైవేటీకరణ చేయడానికి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకుంటా ఉన్నాయి. ఇప్పటికైనా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఇది మోదీ ప్రభుత్వమైనా జగన్ ప్రభుత్వమైనా ఇటువంటి ప్రైవేటీకరణ విధానాల్ని విడనాడండి. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మరీ మొండిగా ఈరోజు పాఠశాలని ముక్కలు చేసేటువంటి వైఖరితో ముందుకెళ్తా ఉన్నారు. ఇప్పటికే ten plus two plus three ఉన్నటువంటి సిస్టాన్ని